ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. Like, share and subscribe.
బోటి కూర చేస్తున్నా. పసుపు, కారము, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ తగినంత వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మసాలా, ఇదంతా ఉప్పు కారం మంచిగా ముక్కలకు పట్టుకునేటట్టు మంచిగా కలుపుకోవాలి. నూనె పోసుకోవాలి. ఉల్లిగడ్డలు వేయాలి. బోటి కూర పెడుతున్నా. ఇట్లా అంతా ఇలా నీళ్ళు అన్నీ ఇంకిపోయినాక కొంచెం పులుసు పోసుకోవాలి. పులుసు పోసుకొని వండుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా మళ్ళీ ఉడుకుడు జల్దిన ఉడుకుతుంది. కొత్తిమీర, కళ్యామాకు, పుదీనా ఐదు విజిల్లకు పెట్టుకోవాలి. ఉడికింది బోటి. కొబ్బరి పొడి, పులుపుకు తగ్గట్టు దొడ్డు ఉప్పు వేసుకోవాలి. బోటి కూర అయింది. ఇగో ఇట్లా కావాలి.